హలో ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So A P constable ఉద్యోగాలకు సంబంధించి సో ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళకి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. మరి ఇక్కడ ఏపీ కానిస్టేబుల్కి సంబంధించి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఏదైతే ఉందో మరి దీనికి సంబంధించినటువంటి తాజా అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ అయితే రిలీజ్ చేశారు. మరి యొక్క ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేటటువంటిది డిసెంబర్ ముప్పై నుంచి ఫిబ్రవరి ఒకటో తేదీ వరకు, సో డిసెంబర్ ముప్పై నుంచి ఫిబ్రవరి ఒకటో తేదీ లోపల ఈ యొక్క అన్ని డిస్టిక్ హెడ్ క్వార్టర్స్లో ఈ యొక్క P E T, so physical efficiency test అనేది పూర్తి చేయబోతున్నట్లుగా so A P's A P police recruitment board present update అయితే ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా ఎవరైతే ఈవెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో మరి వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఈవెంట్స్కి కొంతవరకు బాగా ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. దాంతోపాటు ఈవెంట్స్ కంప్లీట్ అయిన తర్వాత మోస్ట్లీ మార్చ్ ఎండింగ్ లేదా ఏప్రిల్లో అటు ఇటుగానే ఆ యొక్క మెయిన్స్ ఎగ్జామ్స్ అనేవి కూడా కండక్ట్ చేయడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంది. మరి ఎవరైతే కానిస్టేబుల్ అభ్యర్థులు ఉన్నారో సో వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా వాళ్ళకు కూడా షేర్ చేయండి. సో వీడియో చూసే వాళ్ళు ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సో ఎవరైతే ఇక పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో మరి P E T, so physical efficiency test కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళకి చాలా చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఇది. సో ఇక్కడ జ డిసెంబర్ ముప్పై నుంచి ఫిబ్రవరి ఒకటో తేదీ వరకు కూడా అన్ని జిల్లా కేంద్రాలలో ఈ యొక్క ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేది నిర్వహించబోతున్నట్లుగా so Andhra Pradesh police recruitment board chairman గారు ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రిలీజ్ చేశారు. ఒక ప్రెస్ నోట్ని రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి అభ్యర్థులందరూ కూడా మీ యొక్క ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్కి బాగా ప్రిపేర్ అవ్వండి. దాంతోపాటు సో మెయిన్స్కి కూడా ప్యారలల్గానే మీరు చదువుకుంటూ రావాలి. ఎందుకంటే ఈ యొక్క ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ కంప్లీట్ అయిన తర్వాత సో మోస్ట్లీ మార్చ్ ఎండింగ్ లేదా ఏప్రిల్లోనే మ్యాక్సిమం ఎగ్జామ్ అనేది కండక్ట్ చేసేదానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది. కాబట్టి సో ఇప్పటి నుంచే మీరు కొంతవరకు ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకుంటూ ముందుకెళ్ళడం అయితే ఖచ్చితంగా ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకి ఈరోజు తాజాగా వచ్చినటువంటి అప్డేటు. సో అందరికీ కూడా all the best. Physical efficiency టెస్ట్లో మీరందరూ కూడా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. So thank you so much.